Hi guys, welcome to Rsk Creations and Banger from Thammudu trailer అయితే వచ్చింది. చూద్దాం ఎలా ఉందో. ఫస్ట్ బాగుంది భయ్య, ఇది పాములాగా భలే వస్తుంది.
మీ అక్కను చూసావా? తను చనిపోవడానికి రెడీగా ఉంది కానీ క్యారెక్టర్ మాత్రం లూజ్ అవ్వలేదు.
చేసిన తప్పు వల్ల ఆవిడిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది.
ఆహా,
ఇప్పుడు ఆ మాట నిలబెట్టే ఛాన్స్ వచ్చింది.
ఏంటబ్బా అదే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
నిలబెడతా.
ఏంటది?
కోలేకపోయింది. ఇప్పుడు ఆ మాట నిలబెట్టే ఛాన్స్ వచ్చింది.
What
నిలబెడతా.
అంబరగొడుగు.
గ్రాఫిక్స్ మస్తున్నాయి భయ్య.
ఇక్కడికి రావాలన్నా వెళ్ళాలన్నా ఒకటే దారి.
వావ్,
ఇక్కడికి రావాలన్నా
దట్ ఇది నాకు బాగా నచ్చింది. మధ్యలో అది భలే ఉంది భయ్య. అది
వెళ్ళాలన్నా ఒకటే దారి.
ఏంది?
మీరిక్కడి నుండి ఒక్క అడుగు కూడా బయటికి తీయలేరు. ఏది ఏదైనా సరే మొదట మీరు ఆ ఊరు నుండి దూరంగా వెళ్ళండి.
ఓ చాలా డిఫరెంట్గా కట్ చేసారు ట్రైలర్ అయితే. ఏంటి అడవి, అడవిలో ఏమో జరుగుతుంది.
ప్రపంచానికి ప్రేమతో చెప్తే అర్థం కాదు, అదే వైలెన్స్తో చెప్తే
ఏంటి ఇంతేనా? ఇంకొంది ఇంకొంది. చేతికి దెబ్బ తాకినా కానీ మనోడు ఫైట్ చేస్తున్నాడు. Wow wow,
వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావడానికి వీల్లేదు,
one minute one minute.
రావడానికి వీల్లేదు.
ఏంటి బ్రో అయితే ఆ బాడీ మీద ఏంటి యాసిడ్ పోసుకున్నాడా ఏంది?
You will see mass deaths. ఈ ప్రాంతం అంతా శ్మశానంలా మారుతుంది.
మొత్తం ఫైటింగ్స్ అసలు ఏంటో ఏంటో డిఫరెంట్గా. అక్కడక్కడ హర్రర్ టచ్ కూడా ఇచ్చారు కదా.
మాట పోయి మనిషి బతికినా మనిషి పోయినట్టే లెక్క. మాట బతికి మనిషి పోతే మనిషి బతుకున్నట్టే లెక్క.
వావ్, డైలాగ్ అద్దరింది.
నువ్వు ఎప్పటికీ ఆవిడతో తమ్ముడు అనిపించుకోలేవు.
Thammudu fourteenth July releasing on fourteenth July. చూస్తుంటే అడవిలో ఉంది, అడవిలో విలేజ్ ఉంది. ఆ వీడియో విలేజ్కి వచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో. అంటే ఇప్పుడు ఉంటుంది కదా, అంటే ఎలా అంటే చెట్లు నరకకుండా ఉండాలి అది ఇది అని, అలా ఊరు గ్రామానికి చెట్లు నరకకుండా ఉండడానికి అది ఇది అని అదే స్టోరీ అలానే కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి అండ్ అక్క తమ్ముడు అనే ఒక సెంటిమెంట్ కూడా ఉన్నట్టుంది. ఇంట్లో అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి చిన్న పిల్లని ఎత్తుకొని వస్తుంటాడు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే హ్యాండ్ ఇచ్చేసాడు. ఇక్కడ హ్యాండ్ ఇచ్చేసి ఇక్కడ ఈ అమ్మాయిని కాపాడతాడు. అంటే వాళ్ళ కూతురేమో అనుకుంటున్నా, రియల్ అయితే కాదు. బట్ తర్వాత ఈ ఫైట్స్ ఈ సీన్స్ అనేటివి చూసుకుంటే ఒక నిమిషం, ఇదంతా చూసుకుంటే ఊ ఊర్లోకి రా వచ్చే ముందే పెద్ద సెక్యూరిటీ గార్డ్లా ఉన్నట్టుంది ఇదంతా. చూడండి ఇక్కడ వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఇక్కడ ఏదో అంటే ఇక్కడ ఏదో ఊరికి సంబంధించిన ఏదో పండగ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ బ్రిడ్జ్ మించి వెళ్ళి వీళ్ళని దాటిస్తున్నారు. అర్థమవుతుంది నాకైతే ఏంటంటే అడవిలో నుంచే వాళ్ళను పొమ్మంటున్నారా లేదా అదేదో ఉంది. బట్ ట్రైలర్ ట్రైలర్ మాత్రం
వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావడానికి వీల్లేదు.
మామూలుగా లేదు, చాలా బెటర్గా ఉంది. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ట్రైలర్ మాత్రం చాలా బాగుంది భయ్య. ట్రైలర్ కట్ చేసిన విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంత కూడా డౌట్ లేకుండా అసలు స్టోరీ రివీల్ కాకుండా కట్ చేశారు. చాలా అంటే చాలా బెటర్గా ఉంది. అండ్ బేసిక్గా మనకు అర్థమైంది ఏంటంటే ఏదో అడవిలో ఒక విలేజ్, ఆ విలేజ్కి మన హీరో వస్తాడు, ఆ చిన్న పిల్ల ఉంది కదా, ఈ చిన్న పిల్లని కాపాడతాడని అనుకుంటున్నా. బట్ కాకపోతే అది కాకుండా ఇంకా వేరే డిఫరెంట్గానే ఉంటుంది స్టోరీ అనేది. అంటే మనకు స్టోరీ అర్థం ఇలా ఉండాలని చెప్పేసి స్టోరీ అయితే అలా కట్ చేశారు. మన నితిన్కి అయితే పక్కా బ్లాక్ బస్టర్ పడుతుంది. Like, share, subscribe. Thank you for watching.